ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండల కేంద్రంలో శుక్రవారం రాష్ట్ర IT శాఖ మంత్రి, యువగళం పాదయాత్ర సారథి నారా లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా గుడ్లూరు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగు మహిళలు ఘనంగా వేడుకలు నిర్వహించారు. గుడ్లూరు బస్టాండ్ సెంటర్లో ఉన్న తెలుగుదేశం పార్టీ జెండా స్తూపం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా తయారు చేయించిన కేకును కట్ చేసి అందరికీ పంపిణీ చేశారు. కార్యకర్తలు అభిమానంతో నారా లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఘనంగా బాణాసంచాలు కాల్చారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ప్రజలు పాల్గొని ఆహారం స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ మండల టీడీపీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, గ్రామ టీడీపీ అధ్యక్షులు ఉన్నం వెంకటేశ్వర్లు ధన్యవాదాలు తెలిపారు. పాల్గొన్నవారు పువ్వాడి చిన్నవేణు, రావూరి వేణు, మేకపోతుల రాఘవులు, చుండూరి ప్రసాదు, పొట్టెళ్ల మురళి, టీడీపీ ఆర్యవైశ్య నాయకులు కొండయ్య శెట్టి, మాలకొండారెడ్డి, తెలుగు యువత అధ్యక్షులు చెన్నారెడ్డి మహేష్, మేకల మాల్యాద్రి, పువ్వాడి పద్మ, కాపులూరు మాల్యాద్రి యాదవ్, చెన్నారెడ్డి పార్వతి, అమరా మాల్యాద్రి, బీజేపీ మండల అధ్యక్షులు ఇన్నమూరి సుధాకర్, పాలకీర్తి బ్రహ్మయ్య, మేకపోతుల మాలకొండయ్య, అయ్యప్పనాయుడు, సాధినేని శ్రీను, బొబ్బూరి నాగేశ్వరరావు, జనసేన నాయకులు సన్నీ శెట్టి, గిరిబాబు, జేమ్స్, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు మొదలైన వారున్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు. నిరంతరం జనహితాన్ని గోరే యువకెరటం ఇతడు. ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు. త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు. తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు. మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో. మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు. దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు. పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు. అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తెలుగుదేశము జెండై సమరావేరికి సంసిద్ధం. ఈ అక్రమ.